అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నేటి బాలలే రేపటి పౌరులు. నేటి బాలల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే ఉపాధ్యాయులందరికీ వందనాలు సమర్పిస్తూ గురువు యొక్క విశిష్టతను వివరించే ఒక చక్కని పాట. ఈ పాటని రచించిన వారు శ్రీమతి బూర్లె అంజనాదేవి గారు. Sadguruvega Brahamamu, Sadguruvega దైవము, సద్గురువిచ్చును జ్ఞానము, ఆ సద్గురువేగా పరబ్రహ్మము. Sadguruvega Brahamamu, Sadguruvega దైవము, సద్గురువిచ్చును జ్ఞానము, ఆ సద్గురువేగా పరబ్రహ్మము. Sadguruvega Brahamamu, Sadguruvega దైవము. గురువుకు సాటి ఇలలో లేరు, గురువే సత్యము నిత్యము. గురువుకు సాటి ఇలలో లేరు, గురువే సత్యము నిత్యము. గురువే దైవము సర్వము, ఆ సద్గురువేగా పూజ్యము. గురువే దైవము సర్వము, ఆ సద్గురువేగా పూజ్యము. Sadguruvega Brahamamu, Sadguruvega దైవము. నిత్యం గురువును సేవిస్తూ సుజ్ఞానమును నేర్చుకుంటూ, నిత్యం గురువును సేవిస్తూ సుజ్ఞానమును నేర్చుకుంటూ, గురు మార్గమునే అనుసరించే మనీషియేగా సద్గురువు. గురు మార్గమునే అనుసరించే మనీషియేగా సద్గురువు. Sadguruvega Brahamamu, Sadguruvega దైవము. తల్లియు తండ్రియు అన్నియు తానై దైవమునే మరపించుచు, తల్లియు తండ్రియు అన్నియు తానై దైవమునే మరపించుచు, సకల శుభములు ఇచ్చుచు ఉండే సద్గురువేగా దైవము. సకల శుభములు ఇచ్చుచు ఉండే Sadguruvega దైవము. Sadguruvega Brahamamu, సద్గురువేగా దైవము. సత్యం ధర్మం శాంతి ప్రేమను సర్వ జగతికి అందించే సత్యం ధర్మం శాంతి ప్రేమను సర్వ జగతికి అందించే గురువు సాక్షాత్తు పరబ్రహ్మమే పరబ్రహ్మమే మన సద్గురువు. గురువు సాక్షాత్తు పరబ్రహ్మమే పరబ్రహ్మమే మన సద్గురువు. Sadguruvega Brahamamu Sadguruvega దైవము. సద్గురు విచ్చును జ్ఞానము ఆ సద్గురువేగా పరబ్రహ్మము. sadguruvegabrahmamu sadguruvegabrahmamu దైవము. సద్గురువేగా దైవము సద్గురువేగా దైవము.